ఓం గం గణపతే నమః. ఓం శ్రీ మాత్రే నమః. Hi viewers, welcome to all. ఈరోజు మనము కుంభరాశి వారికి శని యొక్క వక్రస్థితి ఎటువంటి రిజల్ట్ ఇస్తుంది అనే విషయాన్ని తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూసే ప్రయత్నం చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అయితే వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. మకర రాశికి కుంభరాశికి శనేశ్వరుడు అధిపతి అనమాట. అయితే శనేశ్వరుడు వీరి మీద ఎక్కువ అబ్జర్వేషన్ పెడతారు అని ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. వీళ్ళు ఏంటంటే కెరియర్ పరంగా ఇన్న ఎన్నడూ చూడని పురోభివృద్ధిని చూడగలరు. అంటే డెవలప్మెంట్ ఉంటుంది. కెరియర్ పరంగా వీళ్ళకి బాగుంటుంది. ఆర్థిక పరిస్థితి కూడా అనుకూలంగా ఉంటుంది. చేసే ఉద్యోగంలో మార్పులు వస్తాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు రావచ్చు. ఈ కొత్త ఉద్యోగ అవకాశాలు వచ్చినా కానీ వక్రస్థితిలో ఉన్న శనేశ్వరుని వల్ల వచ్చిన అవకాశం కనుక ఈ కొద్దిగా ఉన్న ఉద్యోగాన్నే కంటిన్యూ చేయండి. అలాగే అంతేకాని కొత్త ఉద్యోగంలో చేరడము వంటివి చేయకండి. నూతనంగా గృహము మారాలి అనుకునే వాళ్ళు మారకుండా చూసుకోండి. ఈ శనేశ్వరుని మార్పు అయిన తర్వాత, వక్రగతి అయిన తర్వాత మళ్ళీ ఇల్లు మార్చుకోవచ్చు. ఇటువంటి సూచనలు పాటించండి. అయితే శనేశ్వరుడు ఆర్థికంగా అభివృద్ధి ఇచ్చినా కానీ కోపము, మనసుకు ఆందోళన కలిగించే సంఘటనలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. సో ఈ విషయం కొరకు వీళ్ళు ఏం చేయాలంటే మెడిటేషన్ చేయడానికి ప్రయత్నాలు చేయండి. మెడిటేషన్ చేస్తూ ఉండండి, మానసికంగా ఆనందంగా ఉండగలరు. అలాగే శనివారం శనివారము నడకకి ప్రాధాన్యత ఇవ్వండి. ఆకస్మికంగా మీకు ఏవైనా సరే ఎక్కువ ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే చేతి నుండి ఏవైనా కింద జారి పడిపోవడం వంటివి కూడా జరగవచ్చు. ఈ విషయంలో కూడా వీళ్ళు జాగ్రత్తగా ఉండవలసిన అవసరము ఉంటుంది. వాదనలకు దిగకండి. సాయిబాబా టెంపుల్లో వంకాయ అంటే నీలం వంకాయలు ఉంటాయి కదా, ఆ నీలం వంకాయలతో కూర చేసి అదేను చపాతీల్లో తీసుకెళ్ళి సాయిబాబా టెంపుల్లో గురువారము ఇవ్వడం వంటివి చేయండి. ఈ విధంగా చేసినట్టయితే శనేశ్వరుడు అనుకూల ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా శనేశ్వరునికి సంబంధించిన నవగ్రహ స్తోత్రంని పఠించుకోండి. ఆకు పూజ చేయి ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేయించుకోవాలి. ఈ విధంగా చేసినట్టయితే శనేశ్వరుడు మరికొన్ని అనుకూల ఫలితాలని ఇవ్వగలరు. ఓకేనా ఫ్రెండ్స్, అయితే అందరికీ ఆల్ the best.